నమస్కారం అండి, CI గారేనా సార్?
అవునండి, నమస్తే అండి.
ఆమదాలవలస. నేను మొగ్గ అనిల్ కుమార్ రజక సార్, రజక సంఘం జాతీయ అధ్యక్షుని.
చెప్పండి అనిల్ గారు, నమస్తే.
సార్ బాగున్నారా సార్?
ఫైన్ అండి, ఫైన్.
సార్, ఇది కొత్త వలసలో జరిగినటువంటి సంఘటన మీద మీకు మీ దగ్గర డీటెయిల్స్ కనుక్కుందామని ఫోన్ చేసిన సార్ నేను. అసలు ఏం జరిగింది సార్ అది?
ఇది రెండు యాక్చువల్గా అక్కడ కళింగబాయ్ కమ్యూనిటీ, రజకబాయ్ కమ్యూనిటీ మధ్యన అది అంటే ఇంతకుముందు ఉన్నది కాదు. మొన్న ఈ వినాయక చవితప్పుడు వీళ్ళు ముందు ఇంటి ముందు ఏదో బండి ఆపలేదు, అది మన వినాయక చవితి ఊరేగింపు ఆపలేదని అప్పుడు ఏదో చిన్న డిస్కషన్ పడ్డారు.
Yes, ఓకే,
డిస్కషన్ పడిన తర్వాత 31 జరిగింది అది. ఈ 3వ తారీఖున వీళ్ళు ఈ మన ఈ రజకలకు చెందిన ఈ పశువుల శాల దగ్గర వీళ్ళు ఉండేటప్పుడు ఈ వీళ్ళ ఆడవాళ్ళు, కాళింగ కమ్యూనిటీ చెందిన ఆడవాళ్ళు కూడా తిట్టుకున్నారు.
yes sir,
పాత విషయాలు ఏవో ఇంతకుముందు ఏవో ఎన్ఆర్జీఎస్ పనుల్లో మాస్టర్లకి మాకు సరిగ్గా వేయట్లేదని
sir sir
అదిను మనం కూడా ఇలా జరిగింది అని చెప్పి ఆడవాళ్ళు ఇంటర్నల్గా తిట్టుకున్నారు. తిట్టుకునే క్రమంలో ఇద్దరు అటుపక్క ఆడవాళ్ళు ఇటుపక్క ఆడవాళ్ళు జిత్తులు పడుకుని లాక్కోవడం గట్రా చేసుకున్నారు. ఆ టైంలో వాళ్ళు మగవాళ్ళు వీళ్ళు మగవాళ్ళు కూడా ఎంటర్ అయ్యారు ఈ గొడవలో. అయ్యారు. కొట్టుకునే క్రమంలో ఈ కర్ర పట్టుకొని అతన్ని కొట్టబోతుంటే ఈ ముసలి ఆవిడ 70 years ఉంది, హరికోవిల్లి హరిణమ్మని, ఆవిడ మధ్యలో కరెక్ట్గా వెళ్ళింది.
ఓకే okay
ఆవిడకి తగిలిసింది ఆ దెబ్బ.
ఓకే
తగిలంతో వీళ్ళకి వాళ్ళకి దెబ్బలు తగిలాయి, రెండు పక్కల ఇంజరీస్ ఉన్నాయి.
sir
ఈవిడికి గట్టిగా తగిలడంతో ఆ రోజు వెంటనే లోకల్ హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడి నుంచి జిల్లా హాస్పిటల్కి రిఫర్ చేశారు.
sir
treatment పొందుతూ నిన్న ఈవినింగ్ 6 చనిపోయింది ఆవిడ.
sir sir
ఇదండి జరిగింది.
ఓకే సార్. ఇంకొకటి ఏం CI గారు అంటే, శ్రీకాకుళంలో ఇది మామూలుగా శ్రీకాకుళం జిల్లాలో, విజయనగరం జిల్లాలో ఇది రెండో కేసు. అంటే మామూలుగా అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి రెండో కేసు. ఇంకొకటి ఏం సార్ అంటే, రజకుల మీద అట్లా దాడి చేయడం అనేది కరెక్ట్, ఇది కరెక్ట్ పద్ధతి కాదు సార్.
అవును,
మీరు తప్పనిసరిగా వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఏదేమైనా ఒక ప్రాణం విలువ అనేది తెలవాలి సార్ వాళ్ళకి.
అంతే, అది వాస్తవం అండి. ఏదైనా అది తప్పే. వాళ్ళ మీద మర్డర్ కేసు కింద ఆల్టర్ చేసాము నైటే ఎఫ్ఐఆర్ కేసు తీసుకొని 6 పేర్లు ఇచ్చారు.
సార్
వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తాము.
ఈరోజు చేస్తారా సార్ అరెస్ట్?
చేస్తామండి, ఆల్రెడీ మా దగ్గర కస్టడీలో ఉన్నారు.
సార్ సార్ ఈరోజు అరెస్ట్ చేయాలి.
ఈరోజు అంటే చూపిస్తే
ఇంకొకటి ఏం సార్ అంటే, ఒక కులం మీద కాకుండా రేపనాడు ఇంకొకరి మీద కూడా అదే విధంగా దౌర్జన్యానికి పాల్పడతారు సార్ వాళ్ళు.
అలాగే అలాగే అది వాళ్ళకి బుద్ధి రావాలనే ఇంకా ఇలాంటిది ఎక్కడ జరగకూడని విధంగా మేము ట్రీట్ చేస్తామండి. దాంట్లో అయితే ఇదేం లేదు.
తప్పకుండా నేను హైదరాబాద్ నుంచి బయలుదేరి వస్తున్నాను మిమ్మల్ని కలవడానికి. ఒకసారి అంతకంటే ముందు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడదాం అన్నట్టు చేస్తున్నాను.
ఓకే, మంచిది మంచిదండి.
తప్పకుండా వాళ్ళను కఠినంగా శిక్షించాలి.
మీకు ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇది కావాలన్నా నాకు ఫోన్ చేయండి, ఎనీ టైం పర్వాలేదు, చెప్పండి.
అదే వాళ్ళు ఫోన్ చేసి ఏమన్నారంటే అరెస్ట్ చేయలేదంటే సరే వాళ్ళు డ్యూటీ టైం కాలేకున్నట్టదే.
అదే ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఇంక్వెస్ట్ అవ్వాలా, పిఎం అవ్వాలా, ఎంత రికార్డ్ రెడీ చేయాలి కదండి. తయారు చేసరికి ఒక అరెస్ట్ చేస్తారు, 2 రోజులు పడుతుంది అన్ని కలిపి. అన్నీ అంటే వాళ్ళు మా కస్టడీలో ఉన్నారు, వాళ్ళే చూసి పెడతాం, ఇబ్బంది ఏం లేదండి.
తప్పకుండా సార్, వాళ్ళని అరెస్ట్ చేయాలి, బయటికి రాకుండా కఠినంగా శిక్ష వేయాలి సార్ అంతే.
తప్పకుండా తప్పకుండా. ఆ మర్డర్ కేసు కట్టాం కాబట్టి వాళ్ళు అంత ఈజీగా మినిమం 3 నెలలు అయితే బయటికి రారు నాకు తెలిసి.
Okay sir. Sir sir sir
okay, ఏం కావాలో నాకు ఫోన్ చేయండి, పర్లేదు నేను చూసుకుంటాను. ఓకేనా?
okay, thank you sir, thank you.
మంచిదండి, మంచిదండి.